ప్రపంచంలోని భవిష్య జ్ఞాన గ్రంథాలలో అత్యంత అద్భుతమైనది మన కాలజ్ఞానం. ఇది ఎవరు రాశారు? ఎందుకు రాశారు? ఎలా నిజమవుతుంది? కాలజ్ఞానం అనేది శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు తాళపత్రాలపై రాసిన భవిష్య జ్ఞానం. ఇది మన దేశపు, సమాజపు, ప్రపంచపు భవిష్య మార్పులను తెలియజేస్తుంది. ఆయన చెప్పిన సంగతులలో చాలా వరకు నిజమైపోయినవి. ఆయన కాలజ్ఞానం భవిష్యాన్ని చెబుతుందే కాకుండా ధర్మాన్ని స్థాపించాల్సిన అవసరాన్ని కూడా చెబుతుంది. ఇది భయానికి కాదు, జాగృతికి. ఇలాంటి అద్భుత కాలజ్ఞాన ప్రవచనాలను మనం ఈ సిరీస్లో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈరోజు కాలానికి ఇదే ఉత్తమ మార్గదర్శకం.